Hi everyone, welcome back to Arks Kitchen. Today's special recipe is pav bhaji. This pav bhaji made without food color and tasting salt. కలర్ఫుల్గా ఉన్న pav bhaji ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తరువాత బటర్ యాడ్ చేసేసి కొద్దిగా మెల్ట్ అవుతున్న టైంలో వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా చిటపటలాడే ఫ్రై అయిన తరువాత one cup potato, beetroot and carrot add చేసేసుకొని థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత one and half cup water add చేసేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం బీట్రూట్ యాడ్ చేసుకోవడం వల్ల న్యాచురల్గా మంచి కలర్ అనేది వస్తుంది, ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా. సో ఇప్పుడు అది విజిల్ వచ్చేంత లోపు ఒక ప్యాన్ తీసుకొని బటర్ యాడ్ చేసి బటర్ మెల్ట్ అయిన తరువాత చాప్ చేసి పెట్టిన three garlic cloves and ginger garlic paste వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయిన తరువాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకొని వాటిని యాడ్ చేసేసుకుందాం. తరువాత చిన్నగా కట్ చేసిన one cup capsicum and one cup tomato వేసుకొని మగ్గించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్లో మగ్గిపోతాయి ఈజీగా. సో ఒక టూ మినిట్స్ తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు, కారం అండ్ pav bhaji masala ఉంటే pav bhaji masala వేసుకోవచ్చు, లేదు అంటే ఏదైనా చాట్ మసాలా అయినా పర్వాలేదు. వన్ వన్ స్పూన్ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిల్లో హాఫ్ కప్ వాటర్ వేసి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ లోపల కుక్కర్ ఓపెన్ చేసి వెజిటబుల్స్ మొత్తాన్ని బాగా స్మాష్ చేసేసుకుందాము. వాటర్ అంతా అలాగే ఉంచేసి స్మాష్ చేసేసుకుందాం. నెక్స్ట్ లిడ్ ఓపెన్ చేసి ఆ స్మాష్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాం.
యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసి మూడు నుండి ఐదు నిమిషాలు స్మాషర్ are పప్పు గుత్తి ఏదైనా ఉంటే వాటితో పప్పు గుత్తితో ఎంత బాగా స్మాష్ చేస్తే అంత క్రీమీగా వస్తుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూడు నుండి ఐదు నిమిషాలు ఖచ్చితంగా స్మాష్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ లోపల బన్స్ని రెడీ చేసేసుకుందాం. బన్స్ని బటర్ వేసుకొని రెండు సైడ్ల రోస్ట్ చేసేసుకుందాము. అన్ని బన్స్ని ఇలాగే రోస్ట్ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ లోపల ఒక్కసారి మూత తీసి కర్రీ ఎలా ఉంది అనేది చెక్ చేసుకుందాము. చూడండి, బాగా క్రీమీగా వచ్చేసింది. ఒక్కసారి చెక్ చేస్తున్నాను చూడండి, థిక్గా క్రీమీగా ఫామ్ అయిపోయింది చూసారా. సో ఇంతే, కొత్తిమీరతో సర్వ్ చేసేసుకొని ప్లేట్లోకి పావ్ బాజీని రెడీ చేసుకుందాం. సో మన tastiest, colourful and healthiest pav bhaji ready. ఏంటి మీకు నచ్చిందా? ఎలా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈజీగా ఉండే రెసిపీ ఇది. చూడండి ఎంత క్రీమీగా ఉందో. స్ట్రీట్ ఫుడ్ pav bhaji బయట చాలా ఎక్స్పెన్సివ్ కదండి. సో ఇలా ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో మనం ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.